రైతు సోదరులకి నమస్కారం. Welcome to DBS farmer channel. వేసవి కాలంలో రైతులు కూరగాయ పంటగా టమాటాను ఎక్కువగా సాగు చేస్తున్నారు. అయితే ఈ టమాటాలో అధికంగా చీడపీడలు మరియు తెగులు రావడం వలన దిగుబడిలో చాలా నష్టాలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే టమాటా పంటలో మనకి అధికంగా సూది పురుగు వచ్చి ఎక్కువ నష్టాన్ని కలగజేస్తుంది. దీనివలన రైతుకు ఎంతగానో నష్టం జరుగుతుంది. అయితే ఈ పురుగుని పొలంలో ఏ విధంగా గుర్తించాలి, ఇది ఆశించడం వలన మన పొలం ఏ విధంగా గుర్తించాలి మనం, అదేవిధంగా దీనిని ఏ విధంగా నివారించుకోవాలనే పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇది పొలం మన పంటను అన్ని దశలను ఆశిస్తుంది. అంటే ఇది ప్రతి అంటే అది గుడ్ల నుంచి వచ్చిన లద్దె పురుగు నుంచి కోశ దశ మరియు దాని రెక్కల పురుగు దశ అన్ని దశలలో ఉండి మన పొలాన్ని ఆశించి నష్టాన్ని కలగజేస్తుంది. అయితే ఇది ఏ ఏ దశలో ఆశించి ఏ విధంగా నష్టాన్ని కలగజేస్తుంది, దీనిని ఏ విధంగా నివారించుకోవాలి అనే పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ మధ్యకాలంలో మనకి ఈ పిన్వామ్గా పిలువబడే అంటే సూది పురుగుగా పిలువబడే ఈ పురుగు మన టమాటాలో ఎక్కువగా ఆశించి నష్టాన్ని కలగజేస్తుంది. దీని పూర్తి అవగాహన రైతుకు లేక దీనిని సమర్థవంతంగా నివారించలేక దిగుబడుల నష్టాలు కలగజేస్తున్నాయి. అదేవిధంగా ఈ పురుగు మొదటగా అమెరికాలోని కాలిఫోర్నియాలో గుర్తించడం జరిగింది. అందుకే దీనిని సౌత్ అమెరికన్ పిన్వామ్ అని కూడా అంటారు. అయితే ఇది మన కాయలపైన సూది గిచ్చినట్లుగా రంధ్రం చేస్తుంది కాబట్టి దీనిని సూది పురుగుగా కూడా పిలుస్తాం. ఇది మనకి టమాటా పంటనే కాకుండా వంగ మరియు ఆలుగడ్డను కూడా ఆశించి నష్టాన్ని కలగజేసింది. అయితే ఈ పురుగు నారు దశ నుంచి మనకి పంట అన్ని దశల్లో ఆశించి నష్టాన్ని కలగజేస్తుంది. అయితే ఈ పురుగుని ఏ విధంగా గుర్తించాలి, మన పొలంలో ఇది ఏ విధంగా కనిపిస్తుంది అంటే దీని తల్లి రెక్క పురుగులు గోధుమ రంగులో ఉండి వీటి రెక్కలు లేత లేదా ముదురు చారలు కలిగి ఉంటాయి. అయితే ఈ తల్లి రెక్కల పురుగులు ఏం చేస్తాయంటే మన ఆకుల అడుగు భాగాన లేదా కొమ్మ పైన గుడ్లు పెడుతూ ఉంటాయి. ఈ గుడ్లు అనేవి లేత పసుపు లేదా తెలుపు రంగులో ఉంటాయి. ఈ గుడ్ల నుంచి వెలువడిన లద్దె పురుగులు మనకి 4 దశలు కలిగి ఉంటాయి. ఈ 4 దశలో మొదటి దశ లద్దె పురుగులు తెలుపు రంగు కలిగి ఉంటాయి. ఈ 2 నుంచి 4 దశ లద్దె పురుగులు అనేవి అవి తినే ఆహారాన్ని బట్టి అంటే ఆకులు కానివ్వండి, కాయలు కానివ్వండి, పండ్లను తినే దాన్ని బట్టి అవి ఆకుపచ్చ లేదా లేత నారింజ రంగు లేదా గులాబీ రంగు కలిగి ఉంటాయి. ఈ విధంగా లద్దె పురుగు దశ పూర్తి అయిన తర్వాత ఇవి కోశస్థ దశకు వెళ్తాయి. ఈ కోశస్థ దశ ఆకు ముడతలో కానివ్వండి, కాయ లోపల కానివ్వండి, లేదా భూమి లోపల కానివ్వండి పూర్తి చేసుకుంటాయి. ఆ తర్వాత ఈ కోశస్థ దశ పూర్తి చేసుకున్న తర్వాత రెక్కల పురుగులు బయటకు వస్తాయి. ఈ రెక్కల పురుగులు ఎక్కువగా పంటను ఆశించి నష్టాన్ని కలగజేస్తాయి. అయితే ఇవి రాత్రి సమయాల్లో బయటికి వచ్చి ఎక్కువ నష్టాన్ని కలగజేస్తాయి. పగటి అంటే సూర్యరశ్మి సమయంలో మనకి ఈ ఆకుల అడుగు భాగాన కానివ్వండి, గుబుర్లలో ఎక్కువగా ఉండి ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటాయి. సూర్యరశ్మి తగ్గింది అన్నప్పుడు రాత్రి సమయంలో బయటకు వచ్చి పంటను ఆశించి నష్టాన్ని కలగజేస్తాయి. అయితే ఇది పంటను ఏ విధంగా ఆశిస్తుంది అంటే ఈ పురుగు సూది పురుగు ఏదైతే ఉందో అది మనకి పొలంలో ఆకులపైన, కాండం పైన, పూలపైన, మొగ్గలపైన, పిందెలపైన, కాయలపైన ఆశించి అధిక నష్టాన్ని కలగజేస్తుంది. ఈ గుడ్ల నుంచి వెలువడిన ఈ ఏదైతే చిన్న పురుగులు ఉన్నాయో ఆ చిన్న పురుగులు ఆకులపై తిరుగుతూ గోకి అక్కడ పదార్థాన్ని తింటూ ఉంటాయి. ఆ తర్వాత ఆకు పై భాగాన్ని పొరగా చేసుకుని లోపల ఉండి లోపల పదార్థాన్ని తింటూ ఉంటాయి. తద్వారా మనకి బయట చూస్తుంటే ఒక పాము పొడలాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆకులపై నష్టాన్ని కలగజేస్తాయి. అదే పురుగు కాయ దశలో ఆశించింది అనుకోండి, ఆ కాయలపై చిన్నగా సూది గుచ్చినట్లు రంధ్రం చేస్తాయి. ఆ రంధ్రం చేసి లోపల పదార్థాన్ని తింటూ ఉంటాయి. ఇలా రంధ్రం చేయడం వలన మనకి వివిధ రకాల బ్యాక్టీరియాలు కానివ్వండి, శిలీంధ్రాలు కానివ్వండి ఆశించి కాయ కుళ్ళే విధంగా చేస్తాయి. ఈ విధంగా మనకి టమాటాలో నష్టాన్ని కలగజేస్తున్నాయి. ఇది మన పొలంలో ఉండే అన్ని దశలను ఆశిస్తుంది. అదేవిధంగా ఈ పురుగులో ఉన్న అన్ని దశలు వచ్చి మన పంటను ఆశిస్తూ ఉంటాయి. ఈ విధంగా చేయడం వల్ల మనకి కాయ నాణ్యత దెబ్బతింటుంది. కాయలపై రంధ్రం ఉండడం వలన మనకి మార్కెట్లో మంచి రేటు రాదు. అదే దీని ఉధృతి ఎక్కువై దీని రంధ్రం ద్వారా బ్యాక్టీరియాలు, ఫంగస్లు వచ్చేసి దీన్ని కుళ్ళడం వలన కాయలు రాలిపోవడం జరుగుతుంది. తద్వారా మనకి దిగుబడి అనేది తగ్గిపోతుంది. అయితే మనకి టమాటాలో చూసినట్లయితే కాయ నాణ్యత బాగుండాలి, అధిక పూత రావాలి, పూతతో పాటు కాయ మంచి కాయలు ఎక్కువ రావాలి, కాయ నాణ్యత బాగుండాలి, కాయ బరువు ఉండాలి, కాయ కలరు ఉండాలి. తద్వారా ఉంటేనే మనకి మార్కెట్లో మంచి రేటు వచ్చి అధిక దిగుబడులు సాధించవచ్చు. కానీ ఈ సూది పురుగు ఆకు నాణ్యతను దెబ్బతింటుంది, కాయ దిగుబడి తగ్గిస్తుంది, కాయ నాణ్యత దెబ్బతింటుంది, కాయని కుళ్ళే విధంగా చేస్తుంది. తద్వారా మనకి మార్కెట్లో మంచి రేటు రాక దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా ఇంత నష్టం, ఇంత లాభం రాకుండా చేసే ఈ సూది పురుగుని ఏ విధంగా నివారించుకోవాలి అంటే మనం అందరం కూడా సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించాలి. ఏంటి అంటే వేసవిలో లోతు దుక్కులు చేసుకోవాలి. వేసవిలో లోతు దుక్కులు చేయడం వలన ఈ పురుగు యొక్క కోశస్థ దశలు ఏవైతే ఉన్నాయో అవి బయటికి వెలువడతాయి. ఆ బయటికి వెలువడినప్పుడు సూర్యరశ్మికి అవి ఎండకి చనిపోవడం కానివ్వండి, లేదంటే పక్షులకు ఆహారంగా కూడా అయిపోతాయి. ఆ తర్వాతకి మనకి ఎంచుకునే నారు అనేది ఆరోగ్యవంతమైన నారుని ఎంచుకోవాలి. తద్వారా మనకి ఆ పురుగు రాకుండానే ముందుగానే అరికట్టుకోవచ్చు. అదేవిధంగా నారుమడి నుంచి నారు దశ నుంచి ఆ పురుగును గమనిస్తూ జాగ్రత్త పడుతూ ఉండాలి. ఆ తర్వాతకి మనకి ఈ పురుగు ఉధృతి ఎక్కువ ఉంది అన్న ప్రాంతంలో పంట మార్పిడి పద్ధతి అవలంబించాలి. అంటే ఇప్పుడు ఈ టమాటా అనేది సొలనేషియస్ కుటుంబానికి చెందినది కాబట్టి నాన్ సొలనేషియస్ కుటుంబానికి చెందిన పంటతో మనం పంట మార్పిడి చేసినట్లయితే ఆ పురుగు మళ్ళీ నెక్స్ట్ సీజన్లో మనం పండించే టమాటా పంటపై రాకుండా కొంతవరకు అరికట్టవచ్చు. అంటే ఒక దానికి ఒక బ్రేక్ లాగా ఇచ్చినట్టు అవుతుంది పంట మార్పిడి చేయడం వల్ల. అదేవిధంగా మనం ఎప్పటికప్పుడు మనకి పొలంలో ఎక్కడ పురుగు ఉందా లేదా గమనిస్తూ ప్రతిసారి ఒకవేళ గమనించినట్లయితే వెంటనే తీసి నాశనం చేయాలి. అది ఆకులపై కానివ్వండి, కాయలపై కానివ్వండి, దాని ఏదైనా గాయపరిచిన లక్షణాలు గమనించిన వెంటనే వాటిని తీసి నాశనం చేయాలి. అదేవిధంగా ఈ పురుగు ఏదైతే ఈ పురుగుని నివారించడానికి వేప గింజల కషాయం 1500 ppmది మనం 5 ml దీంతో పాటు 1 గ్రాము సరప్పొడిని తీసుకుని 1 లీటర్ నీటిలో కలిపి మనం పొలంపై పిచికారీ చేసినట్లయితే మనకి ఈ తల్లి పురుగు గుడ్లు పెట్టకుండా నిరోధించవచ్చు. అదేవిధంగా ఒకవేళ గుడ్లు ఉన్నాయనుకోండి, ఆ గుడ్ల నుంచి లార్వాలు రాకుండా అరికట్టవచ్చు. ఒకవేళ లార్వాలు వచ్చినా ఆ లార్వాలు మన పంటపై ఆశించి అది తినకుండా నిరోధించవచ్చు. తద్వారా పొలంలో ఈ పురుగుని అరికట్టవచ్చు. అదేవిధంగా మన పొలంలో లింగాకర్షక బుట్టలను అమర్చుకోవాలి. ఈ లింగాకర్షక బుట్టలు మనం ఎకరానికి 10 చొప్పున పెట్టుకున్నట్లయితే మనకి పొలంలో ఈ పురుగు యొక్క ఉనికిని గమనించుకోవచ్చు. మన పొలంలో అధిక శాతంలో ఈ పురుగు ఉంది, ఎక్కువ శాతంలో పురుగులు మన బుట్టలో పడ్డాయంటే వెంటనే మనం రసాయన మందుల్ని స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా అక్కడ పురుగులు పడ్డాయి కాబట్టి అది సంపర్కం జరగ కొంతవరకు ఆ పురుగు గుడ్లు పెట్టే శక్తి కోల్పోవడం వలన కొంతవరకు ఆ పురుగు అక్కడే నివారిస్తుంది. అది ఇంకా ఎక్కువ శాతంలో మనకి ఆ పురుగులు కనిపించాయంటే వెంటనే మనం రసాయన ఎరువుల్ని స్ప్రే చేసుకోవాలి. ఈ రసాయన ఎరువులు వచ్చేసి మనకి స్పైనోసాడ్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది మనం 1 లీటర్ నీటికి 0.3 ml చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. లేదా కొరాజెన్, ఇది మనకి మార్కెట్లో లభ్యమవుతుంది ఈ పేరుతో. దీనిలో టెక్నికల్ నేమ్ వచ్చేసి క్లోరాంట్రానిపోల్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. దీనిని మనం 1 లీటర్ నీటికి 0.3 ml చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. ఇలా 10 రోజుల వ్యవధిలో 2-3 సార్లు మన అవసరాన్ని బట్టి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అయితే రైతులు కొంచెం సమయం కేటాయించి మనం సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించినట్లయితే మనకి రసాయన ఎరువులపై ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా మీరు కొంచెం వీటి ఉధృతి ఎక్కువ ఉంది అన్నప్పుడు అప్పుడు రసాయన ఎరువులు ఏదైతే కరెక్ట్గా పనిచేస్తుందో అది వాడడం వలన రైతుకి పెట్టుబడి ఖర్చు అనేది తగ్గిపోతుంది. నేను చెప్పిన ఈ సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించినట్లయితే మనకి పొలంలో వచ్చే ఈ సూది పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తద్వారా మనకి ఆకుల నాణ్యత బాగుంటుంది. ఆకుల నాణ్యత బాగుంటే కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరుగుతుంది. దీనివలన మనకి పూత శాతం పెరుగుతుంది. పూత శాతం ఎక్కువగా పెరిగినప్పుడు కాయలు అనేవి ఎక్కువగా వచ్చి కాయల నాణ్యత పెరిగి కాయ బరువు అనేది కూడా పెరుగుతుంది. తద్వారా మనకి మార్కెట్లో మంచి రేట్ వచ్చి మంచి గిట్టుబాటు ధర వచ్చి రైతుకు మంచి దిగుబడి అనేది వస్తుంది. కాబట్టి నేను చెప్పిన సమగ్ర సస్యరక్షణ చర్యలు ఫాలో అవుతూ మీ పంటలో వచ్చే ఈ సూది పురుగుని సమర్థవంతంగా నివారించుకోండి. నేను చెప్పిన విషయం నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన వివరాలు కొంచెం వాల్యుబుల్ అనిపిస్తే ఇది ఇతర రైతులకు చేరే విధంగా షేర్ చేయండి. రైతు సోదరులు.